హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ పచ్చి రొయ్యలు బెండకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: అర కేజీ పచ్చి రొయ్యలు, చింతపండు, చింతపండును నీళ్ళలో నానబెట్టుకోవాలండి, బెండకాయ, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా తక్కువ సరిపోతాయి. ఈ క్వాంటిటీ తీసుకోండి, సరిపోతుంది. గరిటెతో బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూర మొత్తం కొంచెం మీడియం ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత బాగా కడిగి శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యలను తీసుకొని ప్యాన్లో వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చి రొయ్యలు అనేవి బాగా శుభ్రం చేసుకోవాలండి. నరం కంపల్సరీగా తీసుకోవాలి. అది కానీ సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే కర్రీ అనేది నీచు వాసన వస్తుందండి, కరకరలాడినట్టు కూడా ఉంటుంది, టేస్ట్ బాగోదు. కాబట్టి పచ్చి రొయ్యలు అనేది బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కూరకు అనేది మూడు స్పూన్ల కారం సరిపోతుందండి. మీ టేస్ట్ని బట్టి మీరు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. రెండు స్పూన్ల గరం మసాలా యూజ్ చేస్తున్నాను. ఇంకా ఏ విధమైన మసాలాలు వాడకూడదండి. రెండు చెంచాల గరం మసాలా వాడితే సరిపోతుంది. ఒక స్పూను ఉప్పు అనేది యాడ్ చేశాను. ఒక స్పూన్ ఉప్పు మాత్రమే యాడ్ చేశాను కదా, సరిపోతుందా అనుకుంటారు. నేను లాస్ట్లో మొత్తం టేస్ట్ చూసుకుని ఒకసారి యాడ్ చేస్తానండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. రొయ్యలకి మసాలా, ఉప్పు, కారం అన్నీ బాగా పడతాయి. తర్వాత మనం ఇందులో చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. చింతపండు చింతపండు మనం ఒక అరగంట ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఈ తర్వాత చింతపండు రసం మనం యాడ్ చేసుకోవాలి. ఈ కూర వండుతున్నప్పుడే వాసనకి ఆకలేస్తుందండి. వైట్ రైస్లోకి అయితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. మార్నింగ్ కన్నా ఈవినింగ్ తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఓ పది నిమిషాలు ఈ విధంగా కుక్ అయిన తర్వాత బెండకాయలు యాడ్ చేసుకోవాలి. బెండకాయ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మా ఇంట్లో తినేదాన్ని బట్టి నేను ఉప్పు కారం అనేది యాడ్ చేశాను. మీ ఇంట్లో ఎలా ఎలా చేసుకుంటారో అలా ఆ విధంగా మీరు తయారు చేసుకోండి. కానీ ప్రాసెస్ మాత్రం ఈ విధంగానే ఫాలో అవ్వండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మూత పెట్టి ఉడికించాలండి. కొంచెం ఉప్పు అనేది సరిపోకపోతే కొంచెం లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలిపి మూత పెట్టి ఒక అరగంట పాటు ఉడికించాలండి. చాలా తక్కువ టైంలోనే చాలా టేస్టీ అయిన బెండకాయ రొయ్యల కూర రెడీ అవుతుందండి. మీరు ఒకసారి వైట్ రైస్లో తినండి, ఇంకా టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఈ విధంగా వేడి వేడి బెండకాయ పచ్చి రొయ్యలు కర్రీ వేసుకుని తింటే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. నాన్ వెజ్ ఎక్కువగా చల్లగా ఉన్నప్పుడే నేను ప్రిఫర్ చేస్తాను. అందులోని పచ్చి రొయ్యలు అంటే చాలా ఇష్టం. ఈ విధంగా వైట్ రైస్లో పచ్చి రొయ్యలు బెండకాయ వేసుకుని తింటే ఉందండి, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా అన్నట్టు ఉంది. మీరు కూడా మీ ఇంట్లో తయా ట్రై చేయండి. మీకు టేస్ట్ అనేది ఎలా వచ్చిందో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please subscribe my YouTube channel.